Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ప్రారంభం కాబోతున్నాయి గురు పౌర్ణమి మహోత్సవాలు. ఎప్పుడు అంటారా? 2025వ సంవత్సరం జూలై 10వ తేదీన గురువారం గురు పౌర్ణమి సందర్భంగా బాబా దేవాలయాలన్నీ పాలకొండ, వండవ, వీరఘట్టం అన్ని పట్టణాల్లో కూడా భక్తి శ్రద్ధలతో బాబా పూజ నిర్వహిస్తారు. పాలకొండ పట్టణంలో శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయ ప్రాంగణం నక్కలపేట మరియు శ్రీ శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో శ్రీ షిరిడి సాయి సన్నిధిలో మరియు శ్రీ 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 అష్టలక్ష్మి సహిత సాయి గాయత్రి దేవాలయం అన్నవరం గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో గత సంవత్సరం జరిగిన గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమంలో ప్రత్యక్షంగా చూడండి. ఫ్రెండ్స్, మరి గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందామా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please comment Om Sairam.